దేశంలో జరుగుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలపై దాడులను అరికట్టాలని, దళిత వర్గాలకు సమానత్వాన్ని కల్పించాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ బుట్టాయిగూడెం మండలం సమితి ఆధ్వర్యంలో జాతీయ పార్టీ పిలుపులో భాగంగా మండల కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. మండల కార్యదర్శి చోడెం దుర్గా, సహాయ కార్యదర్శి బేతి కిషోర్ మాట్లాడుతూ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలపై దాడులు విచ్చలవిడిగా జరుగుతున్నాయని, వీటిపై కేంద్ర ప్రభుత్వం గాని రాష్ట్ర ప్రభుత్వాలు గాని పటిష్టమైన ప్రణాళికలు లేకపోవడమే దీనికి కారణమని, ఎన్నికల్లో చెప్పే మాటలు ఒకవైపు అయితే గెలిచిన తర్వాత జరిగేవి ఇంకొకటనే భారతదేశంలో రాజ్యాంగం అందరికీ సమానమేనని, ఇలాగే కొనసాగితే ఈ ప్రభుత్వాలు కుప్పకూలిపోవడం ఖాయమని, ఎస్సీ, ఎస్టీలు, దళితులు, బీసీలు, మైనారిటీలు లేకుండా ఏ ప్రభుత్వాలు ఏర్పడవని, వీళ్ళని మర్చిపోతే మనుగడ ఉండదని అన్నారు. అనంతరం మండల తహసీల్దార్ చలపతిరావు గారికి మెమోరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో గిరిజన సమైక్య నాయకులు పురసం రవీంద్ర, చోడెం వెంకటేశ్వరరావు, తెల్లం మునేశ్వరరావు, మహిళా సమైక్య నాయకులు చూడెం రమణ, వృద్ధుల ముత్యాలమ్మ, అన్నమ్మ, పార్టీ కార్యకర్తలు రాజు, రాజేష్, సంసోను తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ మండల సహాయ కార్యదర్శి. ఈరోజు సిపిఐ పార్టీ జాతీయ ఆధ్వర్యంలో పిలుపు మేరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల మీద జరుగుతున్న దాడులకు నిరసనగా ప్రతి మండల కార్యాలయంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే బుట్టాయిగూడెం ఈరోజు మండల కార్యాలయం దగ్గర కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈరోజు భారతదేశంలో చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల మీద అత్యధికంగా ఈరోజు దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ప్రభుత్వాలు చాలా గొప్పలు చెప్పుకుంటూ ఉన్నాయి, మేము అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పి. కానీ దాడులు చూస్తే ప్రపంచ దేశాల్లో రెండో మూడో స్థానంలో మన భారతదేశం ఉంది. ఈరోజు ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వర్గాలు భారతదేశంలో బ్రతకడానికి అవకాశం లేదా అని చెప్పి ఈ రోజున నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజున రాజ్యాంగం ఏదైతే అందరికీ ఒకే రకంగా ఉందో ఈరోజు బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కూడా అదే రాజ్యాంగం అని చెప్పి ఈ రోజున నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు చూసుకుంటే అనేకమైనటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు స్కూళ్ళ దగ్గర నుంచి యూనివర్సిటీలో దాకా ఈరోజు కులపిచ్చితో అనేక వర్గాలు ఈరోజు దాడులు చేస్తూ ఉన్నాయి. అంటే భారతదేశంలో సమానత్వం లేదా అని చెప్పని ఈరోజు సిపిఐ పార్టీగా మేము ప్రశ్న చేస్తూ ఉన్నాం. భవిష్యత్ కాలంలో ఇదే కొనసాగితే ఈరోజు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వాలు మరి ఘోరంగా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఏ అయితే ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించినటువంటి హక్కులు ఉన్నాయో ఆ హక్కులను కాలరాయొద్దని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీలుగా మేము ఖండిస్తా ఉన్నాం. గతంలో బ్రిటిష్ వాడు 200 సంవత్సరాల పాటు అనగదొక్కి పరిపాలన చేశాడు, కాలగర్భంలో కలిసిపోయాడు. కాంగ్రెస్ పార్టీ కూడా 60-70 సంవత్సరాలు పరిపాలన చేసింది నిరంకుశత్వంగా, అది కూడా కాలగర్భంలో కలిసిపోయింది. ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలను అనగదొక్కాలని చూస్తే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కూడా అదే పరిస్థితి నెలకొంటుందని చెప్పని కమ్యూనిస్ట్ పార్టీలకు మేము చెప్తా ఉన్నాం. ఎవరైతే ఎస్సీలు ఉన్నారో, బీసీలు ఉన్నారో, మైనార్టీ వర్గాలు ఉన్నారో వీళ్ళ మీద ఎక్కువ కేసులు ఉంటున్నాయి తప్ప అదర వర్గాల మీద అటువంటి కేసులు లేనటువంటి పరిస్థితి మన భారతదేశంలో ఉందంటే ఎంత దౌర్భాగ్యకరంగా ఈ చట్టాలు అమలవుతాయి అనేది మన అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఈ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు వామపక్ష